చెప్దామని అని చెప్పనేసరికి చెప్పండి అయితే అంటూ ఇంకా thanks చెప్పి షేక్ హ్యాండ్ ఇస్తుంది. షేక్ హ్యాండ్ ఇచ్చిన రాజు ఆ టచ్లో అదే ఫీలింగ్లో ఉండిపోతాడు. కావ్య వెళ్ళొస్తానని చెప్పి వెనక్కి వెనక్కి చూడడం, రాజు కూడా తన చూపును తిప్పుకోలేక ఇంకా కింద నుంచి అయితే సరిగ్గా కనిపించదని మేడ మీదకి వెళ్ళి మేడ మీద నుంచి కూడా కావ్యను రెప్ప వేయకుండా చూస్తూనే ఉంటాడు. కావ్య వెళ్ళిపోతుంది. చాలా బాధపడుతుంది. ఎప్పటికీ మిమ్మల్ని నన్ను ఎవరూ వేరు చేయలేరు, మీ మనసు నన్నే కోరుకుంటుందని నాకు అర్థమైందండి. మీ మీకు నా మీద ఎంత ప్రేమ ఉందని దగ్గరగా ఉన్నప్పుడు తెలియలేదు, దూరం అయ్యాకనే ఇంత ప్రేమ చూపిస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని కావ్య ఏడ్చుకుంటూనే వెళ్ళిపోతుంది. ఇంకా రాజ్ అయితే కావ్య గురించి ఆలోచిస్తూ ఉంటాడు. యామిని లోపలికి వచ్చి తల్లిదండ్రులకు చెప్తుంది, ఇంతకీ వచ్చింది ఎవరో తెలుసా, రాజ్ భార్య అని చెప్పాను. కానీ ఏంటి తను రాజ్ భార్య అంటే రాజు బ్రతికే ఉన్నాడన్న విషయం కావ్యకు తెలిసిపోయిందా, తెలిసిపోయే ఇక్కడికి వచ్చిందా అని చెప్పాను. కానీ ఏమో అదంతా నాకు తెలియడం లేదు, ఎలా చూస్తుందో చూసారా, నా భర్తను నా నుంచి లాగేసుకుంటావా అన్నట్టుగా చూస్తుంది అని చెప్పాను. కానీ ఇప్పుడు ఏం చేద్దాం బేబీ అనగానే కావ్య ఎలాగే వచ్చి వెళ్తూ ఉంటే రాజ్కి గతం గుర్తొచ్చేస్తుంది. గతం గుర్తొచ్చేస్తే ఇంకా నన్ను అసహించుకుంటాడు, నన్ను దగ్గర కూడా రానివ్వడు. అలాంటి తప్పుడు ఇంకెప్పటికీ కూడా నాకు రాజు దగ్గర కాడు. అందుకే వీలైనంత తొందరగా రాజును ఒప్పించి మా పెళ్ళి జరిపించేసే మమ్మీ, ప్లీజ్ మమ్మీ, నీ కూతురు సంతోషంగా ఉండాలి అంటే ఖచ్చితంగా పెళ్ళి జరగాలి అని చెప్పి ఇంకా యామిని తన తల్లిని తండ్రిని ఫోర్స్ చేసేసరికి ఇంకా యామిని తల్లి అయితే పంతులు గారితో మాట్లాడి ముహూర్తాలు ఉన్నాయని అదే విషయం రాజ్ దగ్గర చెప్పడంతో ఇప్పుడప్పుడే నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్పాను. కానీ అదేంటి బావా, మనిద్దరికీ ఎంగేజ్మెంట్ కూడా జరిగింది, ఎంగేజ్మెంట్ జరిగి ఆరు నెలలు దాటి ఉండకూడదంటారు, మనం ఎంగేజ్మెంట్ అయ్యి ఆరు నెలలు అయిపోయింది, నువ్వు ఆరు నెలల పాటు కోమాలోనే ఉన్నావు, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది బావా, వీలైనంత తొందరగా మనం పెళ్లి చేసేసుకోవాలి అని చెప్పాను. కానీ ఒక్కసారి చెప్తే అర్థం కాదా యామిని అంటూ గట్టిగా కేక వేసి రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా ముగ్గురు షాక్ అయిపోతారు. అదేంటి బేబీ రాజు అంత గట్టిగా కేక వేశాడు అని చెప్పనగానే రాజు మనసు మారుతుంది మమ్మీ, ఏదొకటి చెయ్యాలి, రాజును పూర్తిగా నా వశం చేసుకోవాలి, లేదంటే పూర్తిగా కావ్య తరమైపోతాడు, రాజుకి గతం గుర్తొచ్చేస్తుంది మమ్మీ అని చెప్పాను. కానీ ఏం చేస్తాం బేబీ, పెళ్ళి చేస్తాను అంటే వద్దు అంటున్నాడు కదా, మళ్ళీ మళ్ళీ అడగండి మమ్మీ, నేను ఉన్నప్పుడు కాకుండా నేను లేనప్పుడు రాజును ఫోర్స్ చేయండి మమ్మీ అని చెప్పనేసరికి సరే అని ఇంకా యా యామిని తల్లి అయితే అంటుంది. ఇంక ఇక్కడ కావ్య హడావిడిగా వంట చేసి క్యారేజ్ చేసి ఇంకా క్యారేజ్ని కాస్త డ్రైవర్కి ఇచ్చి పంపిస్తుంది. పంపించేసరికి తలుపు కొట్టడంతో యామిని తలుపు తీస్తుంది. మేడం క్యారేజ్ అని చెప్పనేసరికి నేనేమీ ఆర్డర్ పెట్టలేదే అనగానే కళావతి గారు పంపించారండి అని చెప్పనేసరికి ఏంటి కళావతి క్యారేజ్ పంపించిందా అనుకుంటూ ఇంకా గబగబా వచ్చి రాజ్ కాస్త క్యారేజీని తీసుకుని ఇంకా ఎవరికీ ఏమీ చెప్పకుండా తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టి ఓపెన్ చేసుకుని ప్రతి ఐటమ్ని కూడా టేస్ట్ చేస్తాడు. ఆవిడ చేతుల్లో ఏదో మాయుంది. ఆవిడ ఎంత చక్కగా వండి పెట్టింది, కడుపు నిండా తినాలనిపిస్తుంది, ఇంకా ఎక్కువ తినాలనిపిస్తుంది, నా కడుపు నిండిపోయింది, ఇంకా నాకు నిద్ర వస్తుందా ఆంటీ, కడుపు నిండా తిన్నాను కదా, ఏమైనా మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టండి, రేపు తింటాను. ఈ టేస్టీ ఫుడ్స్ మాత్రం అస్సలు వేస్ట్ చేయొద్దా ఆంటీ, నాకు ఫుడ్స్ మాత్రం చాలా బాగా నచ్చాయి అనుకుంటూ ఇంకా రాజు వెళ్ళిపోతాడు. యామిని మాత్రం రగిలిపోతూ ఉంటుంది. ఏంటి డాడీ, ఏంటి మమ్మీ, ఏంటిదంతా అని చెప్పాను కానీ పరాయి వాళ్ళ సొమ్ముని ఆశపడితే ఇలాగే ఉంటుంది బేబీ, నీకు ఆల్రెడీ చెప్పాను, రాజ్కి ఎప్పటికైనా గతం గుర్తొచ్చే అవకాశం వస్తుంది, వాళ్ళ వాళ్ళు ఎవరైనా వస్తారు, ఎప్పటికీ పరాయి భర్తను కోరుకోవడం చాలా తప్పు, రాజుకి పెళ్ళి కాకపోతే నువ్వు చేసేది కరెక్టే అని నిన్ను ఎంకరేజ్ చేసేవాళ్ళం, కానీ రాజుకి పెళ్ళి జరిగింది, పెళ్ళి జరిగిపోయిన తర్వాత ఇంక ఎలా ఎంకరేజ్ చేయగలుగుతాము, అందుకే ఇంక నీకు రాజుని మర్చిపోవడమే మంచిది బేబీ అనగాని అది ఎప్పటికీ జరగదు డాడీ అని చెప్పి ఇంకా యామిని కాస్త అనుకుంటుంది. ఇంకా కావ్య రోజు అప్పుడప్పుడు రావడం, క్యారేజీ పంపించడం ఇంకా అలా చేస్తూ ఉండగా రాజుకి కావ్యతో పరిచయం ఎక్కువ ఏర్పడుతుంది. ఫోన్ నెంబర్లు కూడా మార్చుకుని ఫోన్లు కూడా చేసుకుంటారు. ఇంకా ఎప్పుడు చూసినా కావ్యతోనే ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు రాజైతే. యామిని ఏం చేయలేకపోతుంది. గట్టిగా ఏమైనా అందామంటే రాజు కోప్పడతాడు, కోప్పడితే ఇంకా రాజు ఏమవుతాడో తెలీదు. ఏమో ఆ కోపంలో గతం గుర్తొచ్చిస్తే తెలీదు కదా. యామిని ఏం చేయలేని పరిస్థితికి వచ్చేస్తుంది. ఇంకా యా యామిని అయితే తాడో పేడో నేనే తేల్చుకుంటాను, రాజుని పెళ్లి గురించి నేనే అడుగుతానని చెప్పి యామిని కాస్త రాజ్ దగ్గరికి వెళ్తుంది. అప్పటికి కావ్యతో ఫోన్ మాట్లాడుతూ తెగ సంతోషంగా నవ్వుకుంటూ ఉంటాడు. బావా నీతో మాట్లాడాలి అనగానే నేను ఫోన్ మాట్లాడుతున్నాను యామిని, కొంతసేపు ఉన్నాక మాట్లాడతాను, ఫోన్ అయిపోయిన తర్వాత అనగానే లేదు బావా ఇప్పుడే మాట్లాడాలి అని చెప్పాను కానీ ఫోన్ మాట్లాడుతున్నానని చెప్తే అర్థం కావట్లేదా, తర్వాత మాట్లాడదు కానీ అని చెప్పాను కదా అని చెప్పాను కానీ లేదు బావా ఇప్పుడే మాట్లాడాలి అంటూ ఫోన్ కాస్త తీసుకుని నేలనేసి కొట్టేస్తుంది. ఇంకా యామినిని కొట్టడానికి చెయ్యెత్తుతాడు రాజు. ఏంటి అసలు ఏంటి నీ ప్రాబ్లం అనగానే ఏంటి నీ ప్రాబ్లం ఏంటి బావా, నీకు నాకు ఎంగేజ్మెంట్ జరిగింది, మనిద్దరం పెళ్లి చేసుకోవాలి, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా అని చెప్పాను. కానీ చూడు యామిని, నీకు నాకు ఎంగేజ్మెంట్ జరిగిందని నువ్వు చెప్తుంటే నాకు నమ్మబుద్ధి కావడం లేదు. నువ్వు ఇదే ఇంట్లో చిన్నప్పటి నుంచి నేను ఉన్నాను అని చెప్పావు. నాకు అసలు ఆ ఫీలింగ్ కలగడం లేదు. ఈ ఇంటిని, ఈ ఇంటి మనుషుల్ని, ఇంటి వాతావరణాన్ని కొత్తగా చూస్తున్నట్టు కొత్త ప్రపంచంలా అనిపిస్తుంది. అంతెందుకు, నీతో మాట్లాడుతున్నా నీ స్పర్శ తగిలినా కొత్తగానే అనిపిస్తుంది. కానీ ఆ కళావతి చూపులు, ఆ కళావతి చేతి స్పర్శ, ఆ కళావతి చేతి వంట తింటుంటే మాత్రం నాకు చాలా సంతోషంగా ఉంది. మనసుకు తెలియని భావన. తనను చూసినప్పటి నుంచి నా గతం తనతో ఏదో ముడిపడి ఉందని, తనకు నాకు ఏదో బంధం ఉందని నా మనసు పదే పదే నాకు హెచ్చరిస్తుంది. అందుకనే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని చెప్పనేసరికి, ఏంటి బావా ఏంటా నిర్ణయం అని చెప్పనగానే, నేను కళావతిని పెళ్లి చేసుకుందామనుకుంటున్నాను. తనతో మాట్లాడి తన మీద నా మీద తనకు ఎలాంటి అభిప్రాయం ఉందో తెలుసుకుని నేను పెళ్లి చేసుకుందామనుకుంటున్నాను. ఈ విషయమే నీకు చెప్పాలని ఎన్నో రోజుల నుంచి ట్రై చేస్తున్నాను. సిచ్యువేషన్ అనుకూలంగా లేదు కాబట్టి చెప్పలేదు. ఇప్పుడు చెప్తున్నాను, నేను నిన్ను పెళ్లి చేసుకోలేను. నీకు నాకు ఎంగేజ్మెంట్ అయిందని, నీకు నాకు బావా మరదల సంబంధం ఉందని నువ్వు చెప్తున్నా కానీ నాకైతే ఆ ఫీలింగ్ కలగడం లేదు. గతంలో నీకు నాకు పరిచయం ఉందో లేదో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం కొంచెం కూడా నీ మీద ఎలాంటి ఫీలింగ్ లేదు, ఎలాంటి జ్ఞాపకం కూడా నాకు లేదు అని చెప్పి రాజ్ అక్కడి నుంచి ఆ ఫోన్ని కాస్త తీసుకుని వెళ్ళిపోతాడు. యామినికి ఏం చెయ్యాలో అర్థం కాదు. చెప్పానా బేబీ, ఎప్పటికైనా మాంగళ్య బలానికి మించిన ప్రేమ ఏమీ ఉండదు. ఆ కావ్యది పవిత్రమైన ప్రేమ కాబట్టే కదా రాజు గతం మర్చిపోయినా మళ్ళీ తననే కోరుకుంటున్నాడు, తననే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. అది ప్రేమ గొప్పతనం అంటే. నీది ప్రేమ కాదు, నీది కేవలం వాంఛ, కోరిక మాత్రమే. రాజు నాకే దక్కాలి అని. ప్రేమ అనేది ఇరువురి మధ్య ఉంటేనే అది ప్రేమగా అనిపిస్తుంది. ఒకరి మధ్య ఉన్న మరొకరు త్యాగాన్ని కోరుకోవాలి తప్ప ప్రేమను కోరుకోకూడదు. నువ్వు మాత్రమే రాజుని ఇష్టపడుతున్నావు. రాజు నిన్ను వన్ పర్సెంట్ అయినా ఇష్టపడుతున్నాడా? అట్లీస్ట్ నీతో మాట్లాడడానికైనా ప్రయత్నిస్తున్నాడా? నిన్ను చూస్తేనే చిరాకు పడుతున్నాడు. కానీ ఆ కావ్యం చూస్తుంటే మాట్లాడాలనుకుంటున్నాడు, తనతోటే ఉండాలనుకుంటున్నాడు, మొత్తానికి తననే పెళ్లి చేసుకోవాలని కూడా నిర్ణయం తీసేసుకున్నాడు. అది వాళ్ళిద్దరి మధ్య ఉన్న బంధం. వాళ్ళిద్దరిది ప్రేమ బంధం కాబట్టి వాళ్ళిద్దరూ ఎప్పుడూ కలిసి ఉండాలని కోరుకుంటున్నారు. అప్పటికీ అమ్మాయి చెప్పింది మిమ్మల్ని ఎప్పుడూ చూసింది లేదని. కానీ రాజు మాత్రం తన మనసుని బలంగా నమ్ముతున్నాడు. ఎందుకంటే తనే తన భార్య అని నమ్ముతున్నాడు కాబట్టే రాజు కావ్యనే భార్యగా ఒప్పుకోవాలనుకుంటున్నాడు, పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడిపోతున్నాడు. రాజుకి ఇలానే ఉంటే తొందరలోనే గతం గుర్తొచ్చేస్తుంది. నువ్వు ఇప్పుడే దూరం అయిపోతే బాగుంటుంది యామిని. గతం గుర్తొచ్చేస్తే తర్వాత నీ పరిస్థితి ఏంటో నాకే అర్థం కావట్లేదు. నిన్ను ఎలా హీనంగా చూస్తాడో ఆ తర్వాత నీ ఇష్టం అని చెప్పి ఇంకా తన తండ్రి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మీ డాడీ చెప్పింది కూడా నిజమే యామిని, ఒక్కసారి ఆలోచించంటూ తల్లి కూడా వెళ్ళిపోతుంది. మరి ఇప్పుడు యామిని ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? మరి రాజు పెళ్ళికి అంగీకరిస్తుందా లేక పిచ్చి పని ఏదైనా చేసే ప్రయత్నం చేస్తుందా? చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.